ప్రజలారా, my YouTube channel, నా పేరు రాజు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో పోటాపోటీగా ప్రచారాలు స్టార్ట్ చేశారు. బీఆర్ఎస్ నుంచి కేటీఆర్, హరీష్ రావు ప్రతిరోజు ప్రజలతో తిరుగుతున్నారు. అలాగే బీజేపీ నుంచి కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, ఇంకా సీనియర్ నాయకులు అందరూ కూడా ప్రచారంలో దూసుకుపోతున్నారు. కాంగ్రెస్ నుంచి చూస్తే మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు, వివేక్ వెంకటస్వామి గారు, పొన్నం ప్రభాకర్ గారు కూడా జూబ్లీహిల్స్ ప్రచారంలో జోరుగా ఉన్నారు. అయితే జూబ్లీహిల్స్ ప్రచారానికి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ప్రచారానికి రాబోతున్నారు. ఎందుకంటే ఈ ఉప ఎన్నికల్లో గెలిచి తీరాలి ఎట్లయినా అని మన సీఎం రేవంత్ రెడ్డి గారు దీన్ని నిర్ణయించుకున్నారు. ఏదంటే ఇది ఉప ఎన్నిక సీఎం రేవంత్ రెడ్డి గారికి పాలనకు ఒక రెఫరెండం. ఇది ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే నవీన్ యాదవ్ను గెలిపించే బాధ్యతను భుజాన్ని వేసుకున్నారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే అందుకే స్వయంగా ప్రచారంలో దిగుతున్నారు. ఓడిపోతే ప్రభావము కాంగ్రెస్ మీద, సీఎం రేవంత్ రెడ్డి గారి మీద ఎంతో ప్రభావం చూపుతుంది. అందుకని సీఎం రేవంత్ రెడ్డి గారు నవీన్ యాదవ్ గారిని గెలిపించుకునే బాధ్యత తన భుజాన వేసుకున్నారు. ఎందుకంటే అందుకే జూబ్లీహిల్స్లో ప్రచారానికి సీఎం రేవంత్ రెడ్డి గారు రావడానికి కూడా డేట్లు ఫిక్స్ చేసుకున్నారు. ఎందుకంటే రోడ్ షోలు, సభలు అన్నీ కూడా ఈ ఉప ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే ఇది ఆయన పాలనకు రెఫరెండం, ఓడిపోకూడదు, గెలసాల. ఎందుకంటే ఢిల్లీలో ఇప్పుడే సీఎం రేవంత్ రెడ్డి గారి మీద కొంత గుస్సగా ఉండారని, ఎందుకంటే ఒక మినిస్టర్లు మధ్య ఐక్యత లేకపోవడం, రోజుకు ఒక పంచాయతీ చేసుకోవడం, ప్లస్ ప్రజల్లో కూడా కొంచెం కాంగ్రెస్ ప్రభుత్వం మీద కొంచెం వ్యతిరేకత ఉండడం, ఇందిరమ్మ ఇళ్ళల్లో సరిగా దాని గురించి కావచ్చు, పింఛను కావచ్చు, ప్లస్ తులం బంగారం కావచ్చు, 2500 రూపాయలు మహిళా శక్తికి మహిళలకి ఇస్తా అది కావచ్చు, ఇవన్నీ చాలా ఉన్నాయి. కాబట్టి ఈ ప్రజల్లో కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న వ్యతిరేకతను ఉంది కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు రంగంలోకి దిగుతున్నారు. ఎందుకంటే దీన్ని గెలిపించుకునే బాధ్యత తన భుజాన్ని వేసుకున్నారు మన రేవంత్ రెడ్డి గారు. రేపు యూసుఫ్ గూడ పోలీస్ గ్రౌండ్స్లో సభ ఉంటుంది. 31న నవంబర్ 4న 30వ తేదీ, 31వ తేదీ, నవంబర్ 4వ తేదీ, 5వ తేదీలో రోడ్ షోలు ఉంటాయంట. ఈ ఉప ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ను గెలిపించే బాధ్యతను భుజాన వేసుకున్నాడు. ఆయన స్వయంగా ప్రచారంలో దిగుతున్నారు. ఈ నియోజకవర్గం పరిధిలోని ఈసోప్గూడ పోలీస్ గ్రౌండ్లో ఈ నెల 28న Telugu film industry employees federation 24 కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డికి అభినందన సభ జరగనున్నది. ఆయనతో పాటు దీంతో ఎందుకంటే ఈ ప్రచారము చాలా మంత్రి తుమ్మల నాగేశ్వరరావును సన్మానిస్తున్నారు. ఈ సభలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రసంగిస్తున్నట్లు సమాచారం. అలాగే ఈ నెల 30, 31 తేదీల్లోనూ మళ్ళీ నవంబర్ 4, 5 తేదీల్లోనూ ఆయన రోడ్ షోలు నిర్వహిస్తున్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. వీటికి మధ్యలో బీహార్ ఎన్నికల ప్రచారానికి ఆయన వెళ్తున్నట్లు చెప్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం 22 నెలల పాలనకు ఈ ఉప ఎన్నిక కోలమానంగా మారడం, ఇక్కడ గెలిస్తే దాని ప్రభావం జీహెచ్ఎంసీ ఎన్నికలపైన పడే అవకాశం ఉన్న నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఎందుకంటే ఇది సీఎం రేవంత్ రెడ్డి గారి పాలనకు రెఫరెండం. జూబ్లీహిల్స్ గెలిచి జీహెచ్ఎంసీ ఎన్నికలపై మేము కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది, ఈ 22 నెలల పాలనలో మేము ప్రజలకు మంచి చేసినాం అనేది కూడా తెలుస్తుందని సీఎం రేవంత్ రెడ్డి గారు స్వయంగా రంగంలోకి దిగుతున్నారు. 30, 31 తేదీల్లోనూ మళ్ళీ నవంబర్ 4, 5 తేదీల్లోనూ రోడ్ షోలు కూడా నిర్వహిస్తున్నట్లు పార్టీ తెలిపాయి. మధ్యలో బీహార్ ప్రచారానికి కూడా వెళుతున్నారనేది కూడా తెలుస్తుంది. జూబ్లీహిల్స్లో ప్రచారానికి సీఎం రేవంత్ రెడ్డి గారు స్వయంగా రావడంతో ప్రజల్లో కూడా ఉత్సాహం ఉంటుంది, కాంగ్రెస్ నాయకుల్లో కూడా జోష్ నింపుతుంది అనేది కూడా తెలుస్తుంది. ఈ ఉప ఎన్నిక కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి గారికి కావచ్చు ఒక ప్రతిష్టాత్మకం. బీఆర్ఎస్ ఓడిపోయినా పెద్దగా పట్టించుకోరు, బీజేపీ ఓడిపోయినా పట్టించుకోరు. కాంగ్రెస్ ఓడిపోతే దీని పరిస్థితి ఏమి అనేది కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఈ రాను రాను ఈ పరిస్థితి చాలా ఘోరం అవుతుంది. ఇక్కడ కానీ గెలవకపోతే చాలా ఇబ్బందులు ఉంటుంది అనేది కూడా తెలుస్తుంది. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు నవీన్ యాదవ్ గారి యొక్క గెలుపును ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు. ఇక్కడ గెలిచి మనం ఒక చూపించాలనేది కూడా తెలుస్తున్నారు.
ఎందుకంటే నగరంలో ఒక సీటు కూడా గెలవలేదు మన ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి, అది కూడా ఇది వస్తుంది. తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని కైవసం చేసుకునేది. ఇప్పుడు జూబ్లీహిల్స్లో విజయం సాధించాలని సీఎం ప్రత్యేక దృష్టి పెట్టారు. మొన్న జరిగిన ఎలక్షన్లో అయితే కాంగ్రెస్ పార్టీకి ఒక సీటు కూడా రాలేదు మన ఇది గ్రేటర్ హైదరాబాద్లో, అన్నీ బీఆర్ఎస్ వాళ్ళే గెలుచుకున్నారు. కాబట్టి మాకు కూడా పట్టు ఉండాది అనడానికి ఆ ఉప ఎన్నికల్లో కంటోన్మెంట్లో కాంగ్రెస్ వాళ్ళు కైవసం చేసుకున్నారు. అట్లాగే జూబ్లీహిల్స్ కూడా ఈ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచి తీరాలని సీఎం రేవంత్ రెడ్డి గారు కంకణం కట్టుకున్నారు. ఎందుకంటే నవీన్ యాదవ్ గారి యొక్క గెలుపు తన భుజాల మీద వేసుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే 22 నెలల పాలనకు ఇది ఒక రెఫరెండం. ఎందుకు రెఫరెండం? ప్రజలకు మేము మేలు చేసినాము కాబట్టి గెలిపించారు చెప్పుకోవడానికి ఉంటారు. ఓడిపోతే సీఎం రేవంత్ రెడ్డి గారి మీద, కాంగ్రెస్ మీద వ్యతిరేకత అనేది పుంజుకుంటుంది. దీని ప్రభావం జీహెచ్ఎంసీ ఎలక్షన్లో మీద పడుతుంది అనేది కూడా చేస్తున్నారు. ఇంకా చూసుకుంటే ఇక్కడ కాంగ్రెస్ ఈ ప్రచారానికి కూడా ఇప్పటికే కాంగ్రెస్ వాళ్ళు చాలా తిరుగుతున్నారు. నియోజకవర్గ ఉప ఎన్నికల ఇన్ఛార్జీలుగా మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్ గారి వివేకులను పార్టీ నిర్ణయించింది. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ను మద్దతుగా రహమత్ నగర్ డివిజన్లో కోమటిరెడ్డి ప్రచారం నిర్వహించారు. ఆయన వెంట road development corporation chairman Mallareddy Ramareddy, tourism corporation chairman Patel Ramesh Reddy, స్థానిక కార్పొరేటర్ తదితరులు ఉన్నారు. పార్టీ నేతలందరూ ఉప ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పనిచేస్తున్నారని పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారు చెప్పారు. ఈ ఉప ఎన్నిక కాంగ్రెస్ పార్టీకి ఒక రెఫరెండం. 22 నెలల పాలనకు సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా ఇది ఒక అగ్ని పరీక్ష. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో తానే ప్రచారానికి దిగి తాను గెలుపు కూడా తన భుజాల మీద వేసుకొని నవీన్ యాదవ్ గారిని ఎలా అయినా సరే గెలిపించాలని కంకణం కట్టుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇదేనండి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రచారం గురించి. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి.